హాయ్ హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. చూస్తున్నారుగా, ఈ వారంలో ఒకరోజు వీడియో తీసా, ఫుల్గా హడావిడి ఉంది కానీ ఆ రోజు హడావిడి ఉందండి, జనాలు ఫుల్గా. కాకపోతే మార్కెట్ స్లోగా సేల్స్ జరిగింది మన గుంటూరు మిర్చి యార్డ్లో. చూడండి, ఇలాగా ఓనర్స్ అందరూ ఇలాగా ముఠా వాళ్ళు కానీ అందరూ ఇలా వస్తారండి. వాళ్ళ కాయలు సరుకు అన్నీ నచ్చితే యార్డ్లో మార్క్ రేట్ వేసుకుంటారు. రేట్ వేసుకొని ఏ ఏసీలో ఉన్నాయి, ఎన్ని బస్తాలు, కొట్టు పేరు రాసుకొని వెళ్ళిపోతారు. అలాగే తర్వాత ఏసీ కాడికి వెళ్తారండి. ఏసీ కాడికి వెళ్ళాక కూడా మరి ఒకసారి కాయ బస్తా మొత్తం కోసి చెక్ చేస్తారు, లోపల ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా లేకపోతే తెలపరం ఉందా అన్నీ చెక్ చేసి అప్పుడు ఓకే అంటే అప్పుడు బేరం కా డెలివరీ తీసి కాటాలు వేసుకుంటారు. ఆ విధంగా ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా thank you చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. అలాగే ఎంత పదమూడు పద్నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక సబ్స్క్రైబర్స్ అందరూ ఒక లైక్ చేస్తే చాలండి నా వీడియో ప్రతి ఒక్కదానికి కూడాను మీరు నా ఛానల్ సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. సబ్స్క్రైబ్ చేసినకున్నందుకు ఒక లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. నా వీడియోస్ మరెన్నో వీడియోస్ మన గుంటూరు మిర్చి యార్డ్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి, ఇలాగ యాడ్లో బుధవారం నాడు, ఈ వారంలో బుధవారం తీసిన, ఈరోజు ఆదివారం అయితే జూలై పద్నాలుగు తారీఖున పెడుతున్నా, పదో తారీఖు నాడు తీసిన వీడియో ఇది మన మిర్చి యార్డ్లో. ఇలాగా యార్డ్లో అయితే బేరాలు జరుగుతూ ఉంటాయి ఉదయాన్నే. చూస్తున్నారు అయితే ఈ వారంలో అసలు బాగా తక్కువ వచ్చారండి. కాకపోతే మీకు డైలీ లైవ్ పెడదాం అనుకుంటున్నాను కానీ లైవ్ పెడతాకైతే కుదరట్లా, టైం కుదరట్లా. మెయిన్ నా ఛానల్ లైవ్ పెడితే ఎవరు పెద్దగా సహకరించట్లేదు, అందుకని వీడియోస్ చేస్తున్నాను మీకోసం అయితే. ఇలా డైలీ మనం చూస్తున్నారు, ఉదయాన్నే ఇలా బేరాలు చూపిస్తారండి. బస్తాలు లాట్లు కోసి ఉదయాన్నే వానర్లు కూడా వచ్చి యార్డ్లో వాళ్ళు కానీ ఐదింటికే రావాలి, వానర్లు వచ్చి యార్డ్లో అన్నీ అన్ని విధాలుగా అందరూ కష్టపడకని ఎవరికి కూడా రూపాయి రాదు. కాకపోతే రైతుల కన్నా ఓనర్లకు కూడా అర్థం కావట్లేదు మార్కెట్ పరిస్థితి ఏందబ్బా, ఏంది అర్థం కావట్లేదు, రైతుకి ఏం చెప్పాలా ఏందని ఎంతోమంది ఓనర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఎందుకంటే అందులో కొంతమంది కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొంత సొంత రైతుల వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఓనర్లకి వాళ్ళ ఊరు రైతులే ఉన్నారు, మాట పడిపోతాము ఏందని అటు అందరూ అందరూ శత విధాలుగా ట్రై చేస్తున్నారు. రేటు ఎక్కువగా వెళ్తే బాగుండని అని చెప్పి, కానీ రేటు మరి పెరగట్లేదు, దానికి ఎవరు ఏం చేయలేం, పెరగడానికే టైం అయితే పట్టిద్ది అని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో వాస్తవమో ఏందనేది చూద్దాం. అలాగే నా వీడియో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చూస్తున్నారు ఇలాగ యాడ్లో బేరాలు లావాదేవీలు అన్నీ జరుగుతూ ఉంటాయి, హోటల్లో కానీ యాడ్లో కానీ ఎక్కడైనా కానీ. అందుకే చూస్తున్నారు ఈ విధంగా. కాబట్టి నా ప్రతి ఒక్కరు చూసిన వారందరూ నా వీడియోకి ఒక లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. చూస్తున్నారు బేరం పెట్టున్నా కానీ ఎవరు ఖరీదు వాళ్ళు కూడా రాలే పెద్దగా. పదో తారీఖు నాడు వీడియో, బుధవారం నాడుది. అలాగా మన గుంటూరు మిర్చి డైలీ అప్డేట్స్ మీ అందరి కోసం కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం. Please like and subscribe. Daily Guntur Mirchi updates మన గుంటూరు మిర్చి రైతు సోదరుల కోసం. Please like this my channel friends, support.